కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వమని, కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం వైపు అడుగులు వేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. అంతర్గం మండల కేంద్రంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం ప్రత్యేక చర్యలు చేపడుతుందని, రామగుండం మండలాల్లో ఎక్కడా యూరియా కొరత రాకుండా ఒకటి కాదు రెండు లారీలు పంపిణీ చేసినట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినప్పటికీ మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం రైతులకు అవసరమైన యూరియా అందించగలిగామని తెలిపారు. ఈ ప్రాంతంలో లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యం తీసుకురావడం ద్వారా ఒకప్పుడు మీ చేను మా చేను ఎడారిలాగా ఉండేదని ఇప్పుడు నీళ్లతో సస్యశ్యామలంగా మారిందన్నారు. అలాగే రెండు మండలాల్లో వేగంగా అభివృద్ధి జరుగుతుందని, రోడ్లు లైట్ల ఏర్పాటు పటిష్టంగా కొనసాగుతుందని తెలిపారు. అంతర్గం నుండి గోలివాడ వరకు రోడ్డు పనులు జరుగుతున్నాయని, బుగ్గ రోడ్డు నుండి గోదావరి వరకు యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నట్లు వెల్లడించారు. ఎలుకలపల్లి నుండి ఎఫ్సీఐ వరకు ఇరవై ఐదు కోట్లతో రోడ్డు పనులు చేపడుతున్నామని తెలిపారు. ఎక్కడి నుంచి వచ్చినా పదిహేను ఇరవై నిమిషాల్లో గోదావరి కని చేరేలా రోడ్ల నిర్మాణం జరుగుతుందన్నారు. పెద్దంపేట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు కూడా చేపట్టినట్లు వెల్లడించారు. సాగునీరు, త్రాగునీరు, రోడ్లు, ట్రైన్లు, వంతెనలు, రవాణా సౌకర్యం వంటి అన్ని రంగాల్లో ప్రభుత్వం దృష్టి పెట్టిందని తెలిపారు. అలాగే ఎల్లంపల్లిలో గంగాదేవి ఆలయం, మురుమూరులో శివాలయం, పాలకుర్తి మండలంలో పెద్దమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మాడేలమ్మ మడేలమ్మ, రాములవారి ఆలయాల నిర్మాణం జరుగుతున్నాయని చెప్పారు. వెమ్నూరులో కూడా కొత్త దేవాలయం నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఇతర మతస్థులకు కూడా మసీద్, ఈద్గా నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు.
అందరి సహకారంతో ఈరోజు రామగుండం అత్యద్భుతంగా అభివృద్ధి దిశగా ముందుకెళ్తా ఉన్నాం. చాలాసార్లు మీతోటి చర్చించడం జరిగింది. పంచాయతీరాజ్ సంబంధించిన రోడ్లు, సిఆర్ఆర్ రోడ్లు, ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి రోడ్లు ప్రారంభం కూడా చేసుకున్నాం. కొన్ని ఇంకా టెండర్ అయిపోయి ఇప్పుడు రేపో మాపో ప్రారంభ దశలో ఉన్నాయి. సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయల వర్క్స్ ఇక్కడ మళ్ళీ అలాట్ అయిపోయి టెండర్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా పనులు పంచాయతీ ఆఫీసులు, గ్రామాలలో సంబంధించినటువంటి హాల్స్ కానివ్వండి, అంగన్వాడీ స్కూల్స్, స్కూల్ రిపేర్స్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మూడు నుంచి నాలుగు ఐదు కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయల వరకు కూడా ఒక్కొక్క గ్రామానికి పెట్టేటువంటి అవకాశం లభించింది. ఈరోజు పెట్టాం. ఒక తక్కలపల్లి గ్రామంలోనే ఇరవై కోట్లు వచ్చినాయని చెప్తా ఉన్నారు. వేరే వాళ్ళకి ఈర్ష్యగా ఉంది. అదే మాదిరిగా పుట్టూరుకు సంబంధించిన అటు మండలంలో సుమారుగా పదమూడు కోట్లు, పది కోట్ల నలభై లక్షల రూపాయలు. అదే మాదిరిగా ఇటువైపు కూడా అన్ని ప్రాంతాల్లో కోట్లల్లోనే పెట్టినాం. దాని మీద స్పష్టంగా ఇనాగ్రేషన్ చేసినప్పుడు మేము ఏ ఊరికి ఎంత చేసినామని స్పష్టంగా ఆ గ్రామ పంచాయతీలో ప్రతి జాగాలో కూడా వివరణ, దాని యొక్క సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా సబ్స్టేషన్స్ ఒక అభివృద్ధి పనులు అదనంగా విద్యుత్ శాఖ నుంచి పది కోట్ల రూపాయలు అవి కూడా ఇవ్వడం జరిగింది. మన కూర్చున్న ప్రాంతంలోనే మీకు గుర్తుండొచ్చు, ఇక్కడ ఒక మహిళా భవనాన్ని కడతాం, ఒక గొప్ప ఫంక్షన్ హాల్ కట్టి చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ ప్రాసెస్ టెండర్ డబ్బులు కేటాయించబడ్డాయి. రేపు టెండర్ కాగానే రేపో ఎల్లుండో ఆవలెల్లుండో రెండు మూడు రోజుల్లో ఇక్కడ పని ప్రారంభించడం జరుగుతుంది. ఇది కేవలం రెండు సంవత్సరాల్లో, ఇక రేపు డిసెంబర్ ఏడు తారీఖు వస్తే రెండు సంవత్సరాలు పూర్తయ్యే దశలో ఇవన్నీ కూడా మేము సాధించడం అనేది ఒక పల్లె ప్రాంతాల్లో నాకు తెలిసి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత వ్యవస్థ మొత్తం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జరిగినట్టుగా మా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ మా స్థాయిలో ఈ పరిస్థితుల్లో ఇక్కడ సాధించడం అనేది చాలా గొప్ప అవకాశం. ఇది నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా మన నాయకులు శ్రీధర్ బాబు గారు అండ్ సంబంధిత ప్రతి ఒక్క శాఖకు సంబంధించిన మంత్రివర్యులకి నేను రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.